దాదాపు సంవత్సరం పైన నుండి ప్రతి నెల పింఛన్ ఇవ్వడం కోసం స్వయాన ముఖ్యమంత్రి గారు వెళ్తూ ఉన్నారు, పింఛన్ ఇస్తూ ఉన్నారు. అండ్ ఆ కార్యక్రమంతో పాటు <clears throat> మరికొన్ని పిఆర్ స్టంట్స్ కూడా ఉంటూ వస్తున్నాయి. ఆటోలో ఎక్కడం, వెనక సీట్ నుంచి ముందు సీటుకు మారడం, అండ్ వరుసగా రజకులతో అని చెప్పి వాళ్ళతో కార్యక్రమాలు అని చెప్పి ఆ సెట్టింగ్స్ వేసి అన్నీ ఎవ్రీథింగ్ సెట్టింగ్ వ్యవహారాలే, అన్ని సెట్టింగ్స్ వేయడం. అక్కడ చంద్రబాబు నాయుడు గారు తప్ప మిగిలిన మంత్రి ఇంకెవరు కూడా కనిపించరు, ఓన్లీ బాబు గారే కనిపిస్తూ ఉంటారు. Completely P R stunts. అయితే ఇవన్నీ చూసినప్పుడు మనకు టక్కన అనిపించే ఒకే ఒక విషయం ఏంటి అంటే, అసలు ముఖ్యమంత్రిగా ఇంత ఖాళీగా ఉన్నారా? ప్రతి నెల పోయి పింఛన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? దానికోసం ఎంత షెడ్యూలు, ఎంత ఇదొకటి ఖర్చు ఎంత అవుతుంది? ఒకరోజు ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు, అయిపోయి ప్రతి నెల అధికారులు వాళ్ళు ఇచ్చుకుంటారు కదా. ముఖ్యమంత్రి గారి స్వయాన వెళ్ళి పింఛన్ అందించాల్సిన అవసరం ఉందా? అండ్ అది అందించిన తర్వాత ఆ చుట్టూ పిఆర్ స్టంట్స్ అన్ని సెట్టింగ్లే. రజకులు అంటే వరుసగా రజకులతో ఒక సెట్టింగు, నులక మంచాలు వేసుకుని ఒక సెట్టింగు, ఆటోలతో ఒక సెట్టింగు, అన్ని సెట్టింగ్స్ పిఆర్ స్టంట్స్. సో మామూలుగానే చంద్రబాబు నాయుడు గారైనా, ప్రభుత్వమైనా, పార్టీ అయినా గోరంతను కొండంతలుగా ప్రచారం చేసుకోవడంలో బ్రహ్మాండమైనటువంటి పిఆర్ స్టంట్స్, ఆ తెలివితేటలు ఉన్న వాళ్ళని చెప్పి అందరికీ తెలుసా. సరే, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఇవన్నీ చూస్తూ ఉంటే, ఇవన్నీ చేస్తూ ఉంటే ఇంత ఖాళీగా ఉన్నారా సీఎం గారు? ఈ ఇంత టైం వేరే కార్యక్రమం మీద ఏమైనా కాన్సన్ట్రేట్ చేయొచ్చు కదా, వేరే ఏదైనా సమీక్షల మీద దృష్టి పెట్టొచ్చు కదా అని చెప్పి మనకు అనిపించక మానదు. నెల ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అయ్యే లోపల మనకు కనిపించేది ఈ పింఛన్లు, పింఛన్ల చుట్టూ పిఆర్ స్టంట్స్. మొదలు అమరావతి దాని అప్పుల కోసం అక్కడ నీళ్లు రాకుండా చేయాలంటే ఏం చేయాలనే మీద సమీక్షలు. అదిగో ఇంకా పీ ఫోర్ అని చెప్పి ఉన్నోళ్ళతో లేని వాళ్ళకి ఇప్పించి పేదరికాన్ని రూపుమాపేస్తా అని చెప్పి ఈపీ, ఇవే రెగ్యులర్గా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి పిఆర్ స్టంట్లు అయితే పింఛన్ల చుట్టూ మరీ దారుణం. ప్రతి నెల పింఛను వెళ్ళి పింఛను ఇవ్వడం అనేది ఇంకా మరీ దారుణం. సరే, ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకోవాలి అనుకుంటే ఉల్లి రైతులు బాధపడుతున్నారు, వెళ్ళి వాళ్ళని అడగండి వాళ్ళ సమస్యలు ఏందో. శనగకాయ రైతులు బాధ, సీనియర్ రైతులు బాధపడుతూ ఉన్నారు, వెళ్ళి వాళ్ళని అడగండి వాళ్ళ సమస్యలు ఏందో. పత్తి రైతుని అడగండి, వరి రైతుని అడగండి, ఇంకో రైతుని అడగండి. నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి సమస్యలు ఏంటో తెలుసుకొని అక్కడికక్కడ నిర్ణయాలు ఆ రైతులకు మేలు జరిగే విధంగా. లేకుంటే వెళ్ళి విద్యార్థులను అడగండి, వెళ్ళి విద్యార్థులను అడగండి వాళ్ళ సమస్యలు ఏంటి. ఇవన్నీ ఇసిపెట్టేసి పింఛన్ కోసం అని చెప్పి మొత్తం సమయం, ఆ పిఆర్ స్టంట్ల కోసం మొత్తం సమయం, దాని చుట్టూ సెట్టింగులు, ఏంటో అర్థం కాదు నిజంగానే.